గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి పేదవాడికి ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను కూడా వివరించమని చెప్పడం అనేది జరిగింది. వాస్తవంగా రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ అతి ముఖ్యమైనది. ప్రతి పేదవాడు మూడు పూటలు భోజనం చేయాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. అదేవిధంగా పేదవాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. రుణమాఫీ కావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. ఇందిరమ్మ ఇల్లు రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం ద్వారా లోన్ రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. ఇంక ఏదైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావాలంటే రేషన్ కార్డు ఉండాల్సిందే. కానీ ఆ పది సంవత్సరాలలో రేషన్ కార్డు లేక అనేక కుటుంబాలు మూడు పూటలు తిండి తినలేక కూలినాలు చేసుకుంటా అనేక ఇబ్బందులు పడిన విషయం మీ అందరికీ తెలుసు. పుట్టిన బిడ్డల పేరు యాడ్ చేయకుండా, వచ్చిన కోడల పేరు యాడ్ చేయకుండా, చనిపోయిన వాళ్ళ పేరు తీద్దామంటే కూడా అవకాశం లేకుండా పది సంవత్సరాలు ఉంది. కానీ పది సంవత్సరాలకు సంబంధించిన సమస్యని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం సంవత్సరాల కాలంలో నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వాలి, ప్రతి పేదవాడు మూడు పూటలు భోజనం చేయాలనే ఆలోచనతోటి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. అందులో ఇంద్రవెల్లి మండలంలో మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు రేషన్ కార్డులు, అవి నూతన రేషన్ కార్డులు పదిహేను వందల ఇరవై ఏడు, అదేవిధంగా కొత్తగా పేర్లు చేర్చిన వాళ్ళు పంతొమ్మిది వందల ఎనిమిది, అదేవిధంగా సిరికొండ మండలంలో కొత్త కార్డు పదకొండు, అదేవిధంగా ఎవరైతే పేర్లు చేర్చిన వాళ్ళు రెండు వందల నలభై. ఇది కేవలం ప్రింట్ అయిన కార్డు మాత్రమే చెప్తున్నా, ఇవి రెండు వందల యాభై ఒకటి. మొత్తం సిరికొండ మండలంలో సుమారు పదకొండు వందల కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఆ పదకొండు వందల కార్డులు ఆరు వందలు కేవలం నా నియోజకవర్గ పరిధిలో బాయిపేట, సిరికొండ ఏదైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి సంబంధించిన పది జీపులకు సంబంధించిన వాళ్ళే దగ్గర దగ్గర ఆరు వందలకు సంబంధించిన కార్డులను ఇవ్వబోతున్నాం. కాబట్టి కేవలం ఇక్కడ మన ప్రింటెడ్గా వచ్చినాయి మాత్రం కేవలం అక్కడ పదకొండు, ఇక్కడ ఇంద్రవెల్లిలో పదిహేను వందల ఇరవై ఏడు కార్డులు మాత్రమే వచ్చినాయి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే అది నిరంతర ప్రక్రియ, ఇది కంటిన్యూగా రేషన్ కార్డులు మీరు పొందే హక్కు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కల్పించడం అనేది జరిగింది. కాబట్టి పేదల మిమ్మల్ని అందరినీ కోరుకున్నది కూడా మరి ప్రతి పేదవాడు మూడు పూటల భోజనం చేయాలంటే రేషన్ కార్డు కావాలి. సార్ ఇంతకుముందు అన్నారు కదా, ప్రతి దానికి రేషన్ కార్డు ఎట్లా లింక్ అవుతుందని. నా దగ్గర చాలా కేసులు వచ్చినాయి నిన్న మొన్న. సార్ మా అత్తమ్మ పేరు మీద మాకు రేషన్ కార్డు ఉంది, కానీ మేము ఐదు సంవత్సరాల కింద మేము కుటుంబం వేరైపోయింది. మా అత్త పేరు మీద వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళకి ఇల్లు వచ్చింది, కానీ మాకు రాలేదు సార్, మేము కూడా గుడిసెలు ఉంటున్నాం.
కారణం ఏంటిది? రేషన్ కార్డు లేకపోవడంతో ఆ కుటుంబం వాళ్ళ కుటుంబంలోనే చూపెడుతుంది. దాంతో వాళ్ళ కొడుకు కోడలికి ఇల్లు రాలే. ఇలా దగ్గర దగ్గర పది అప్లికేషన్ రావడం అనేది జరిగింది. అదేవిధంగా కొంతమంది ఈ రాజీవ్ వికాసం, సార్ గతంలో మా తాత ఏదో ఒక లోన్ లేపారు సార్, ఐటీడీఏ నుంచి లోన్ లేపినట్టుంది. లోన్ లేపు ఉండడంతో ఇప్పుడు నేను రాజీవ్ వికాసం తీసుకుందామంటే మేము ఆల్రెడీ మా నాన్న మా కుటుంబం వేరుపడింది, కానీ మాకు ఇప్పుడు లోన్ అప్లై చేయడానికి ఆస్కారం లేకుండా పోయింది. ఇది రాజీవ్ వికాసం. అదేవిధంగా చాలా మందికి రుణమాఫీ కాలే. ఎందుకు రుణమాఫీ కాలే? సార్ మా కుటుంబంలో లక్ష రూపాయలు ఉన్నాయి సార్, మా కుటుంబం ఎప్పుడో పోయిన పది సంవత్సరాల క్రితం వేరైంది సార్, కానీ మాకు రుణమాఫీ కాలేదు సార్ అని చాలా మంది అన్నారు. ఎంత ఉంది అంటే నాకు లక్ష రూపాయలు లోన్ ఉంది సార్, కానీ నాకు రుణమాఫీ కాలే. కారణం ఏంటిది? వాళ్ళ తాత పేరు మీద అంటే వాళ్ళ నాన్న పేరు మీద వాళ్ళకి సపరేటు లోన్ ఉంటుంది, రేషన్ కార్డు అదే దాంట్లో ఉంటుంది. రేషన్ కార్డు అంతా కూడా ఉమ్మడి కుటుంబంలో ఉండడం, దాంట్లో వాళ్ళ నాన్న పేరు మీద లోన్ ఉండడం, వాళ్ళ అమ్మ పేరు మీద లోన్ ఉండడం, వేరుపడిన కుటుంబం పేరు మీద ఒక లక్ష రూపాయలు ఉండడం, ఈ మూడు కలిపితే మూడు లక్షల పైన చిలుకు లోన్ అయిపోయింది. అదే పది సంవత్సరాల క్రితం రేషన్ కార్డు ఇచ్చి ఉంటే ఆ కుటుంబం వేరు కుటుంబంలాగా కనబడుతుండే, దాంతో రెండు లక్షల రుణమాఫీ వాళ్ళు కూడా అవుతుండే. కుటుంబం ఏమో వేరైంది, రేషన్ కార్డు ఏమో ఒకటి ఉంది, దీంతో మూడు లక్షలు ఉండేతోటి ఆ రకంగా చాలా మందికి రుణమాఫీ కాలేకపోయింది. చాలా మంది ఒప్పుకుంటారు, సార్ మా కుటుంబం వేరు సార్, మా నాన్నతోటి మాకేం సంబంధం లేదు, కానీ మాకు ఎందుకు రుణమాఫీ అయితలేదు అంటారు. రేషన్ కార్డు మాత్రం ఒకే జాగ్రత్త ఉంటుంది, ఒకే కుటుంబం మీద చూపెట్టడంతో ఇలా రుణమాఫీ కాలే. అంటే దీని అందరి కారణం ఎవరు? ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్ప ఇంకెవరు కూడా కాదు. ఆ రోజుల్లో ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చుంటే ఈ రోజు ప్రతి పేదవాడికి రెండు లక్షల రుణమాఫీ అయ్యేది. ఈ రోజు రాజీవ్ వికాసం కింద మా అక్కలకు మా చెల్లెలకి ఈ రోజు వాళ్ళందరికీ రుణాలు వచ్చేటి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు చాలా కుటుంబాలు రాకపోవడానికి వాళ్ళ అత్తమ్మలకి లోన్ ఇల్లు శాంక్షన్ అయితే ఈ రోజు కోడలకి ఇల్లు శాంక్షన్ కాలే. కారణం ఏంటిది? ఒకే కుటుంబం పేరు మీద ఉండడం. కాబట్టి ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా ఈ రకంగా ప్రభుత్వ సంక్షేమ సంఘాల స్కీమ్లకి ఒక లింక్ ఉంటుంది. ఎందుకంటే పేదవాడికి క్రియేట్ ఏంటిది? ఈ రోజు ఇన్కమ్ సర్టిఫికేట్ లక్ష రూపాయలు ఉండాలంటారు, కేవలం ఇన్కమ్ మాత్రమే. కానీ ప్రతి ఒక్కరు కూడా కుటుంబ నేపథ్యం చూసేది రేషన్ కార్డు తోటి చూస్తాం. ఈ రోజు ఆధార్ కార్డు అనేది అందరికీ సమానంగా ఉంటుంది. అదే రేషన్ కార్డు ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళకి పింక్ కార్డు ఉంటుంది. అదేవిధంగా పేదవాడైతే వైట్ రేషన్ కార్డు ఉంటుంది. అదేవిధంగా పీవీటీజీలకి అంత్యోదయ కార్డు ఉంటుంది. మూడు రకాల రేషన్ కార్డులు ఉంటాయి. ఈ విషయాన్ని మనం అందరం కూడా గ్రహించాలి. కాబట్టి సోదరులారా, రేషన్ కార్డు యొక్క ప్రాముఖ్యతని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఈ రెండు మండలంలోనే దగ్గర దగ్గర ఏడు వేల పైచిలుకు మనం రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. అంటే నా నియోజకవర్గంలో మొత్తం ఏడు మండలాలు కలిపితే దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందికి రేషన్ కార్డులు ఇవ్వకుండా ఆ పది సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. ఆ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది కుటుంబాలకి ఈ రోజు రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. దానివల్ల లబ్ధిదారులు ఎంత? ఈ రోజు ఈ రెండు మండలాలు కలిపి తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మందికి లబ్ధి చేకూరబోతున్నాం. అంటే తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది ఎవరు? ఒక రేషన్ కార్డు ఐదుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు, వాళ్ళందరినీ కలుపుకుంటే తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది మనం ఇప్పుడు కేవలం ఇచ్చేటువంటి వాళ్ళం. అంటే అర్థం చేసుకోండి, నియోజక కేవలం ఈ ఒక్క మండలంలోనే ఇంతమంది ఉంటే నా యొక్క నియోజకవర్గం మొత్తం కలిపితే దగ్గర దగ్గర లక్ష యాభై మందికి ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా లబ్ధి చేకూరబోతుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం మీది. గౌరవ ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా ప్రజాధనాన్ని వృధా చేయకుండా చాలా సుస్పష్టంగా ఈరోజు ప్రజాధనాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆర్థికంగా మేము వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే ఆ పది సంవత్సరాల డబ్బులు ఎక్కడ కూడా మిగలలే. చాలా మంది మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? ఎవరికైతే అమ్మా మీకు పెన్షన్ ఏమైంది, నాలుగు వేలు పెన్షన్ అని చెప్పింది కదా అని మీ దగ్గరికి వస్తారు. కొంతమంది అంటారు తులం బంగారం ఏమైంది, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని అంటారు. లేకపోతే మహిళలకు ఇరవై ఐదు ఏమైందని అడుగుతారు, లేకపోతే నిరుద్యోగులకు నాలుగు వేలు ఏమైందని అడుగుతారు. మీరు వాళ్ళకి సమాధానం చెప్పాల్సింది చెప్తా. ఎందుకంటే మీరు కేవలం మాకు ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు నెల సంవత్సరం అయినా అంటే పద్దెనిమిది నెలలు మనం పరిపాలన పూర్తి చేసుకున్నాం. పద్దెనిమిది నెలలు మహిళలను మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా బంధువుల దగ్గర, దేవుడి దగ్గర, కొండగట్టు కావచ్చు, ఇంకెక్కడైనా యాత్ర కావచ్చు, ఇంకెక్కడికి వెళ్దామన్నా, బాస వెళ్దామన్నా, అటు జైలు వెళ్దామన్నా, ఇటు కెస్లాపూర్ వెళ్దామన్నా, జోడేఘాట్ వెళ్దామన్నా, మీరు ఇంకెక్కడికైనా దేవుడి దగ్గరికి వెళ్తామంటే కూడా మీరందరూ కూడా మహిళల కోసం ఫ్రీ బస్సును మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇది చారిత్రాత్మకమైన నిర్ణయం. మొన్న ఇరవై ఒకటి తారీఖు నాడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల కోట్ల బస్సు ప్రయాణాలతోటి సుమారు ఆరు నుంచి ఏడు వేల కోట్ల డబ్బుల్ని కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇది చారిత్రాత్మక నిర్ణయం. ఈ యొక్క నిర్ణయాన్ని మేము అసెంబ్లీలో ప్రమాణం స్వీకారం చేసిన రోజే డిసెంబర్ తొమ్మిదిన ఫ్రీ బస్సుని మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అదే రోజు పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ స్టార్ట్ చేశాం. ప్రతి పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించాలనతోటి ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మా పేదింటి మహిళలకి ఈ రోజు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి. ఈ రోజు అడవికి వెళ్తే అడవి శాఖ దగ్గర మమ్మల్ని అడవికి వెళ్ళనీయరు కాబట్టి మా బిడ్డలకి పది కలగకూడదు ఆలోచనతో ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు ఫ్రీ విద్యుత్, కరెంట్ బిల్లు కట్టలేని పరిస్థితి, పేదవాడికి ఇబ్బంది అవుతుంది, ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రెండు వందల వరకు ఫ్రీ కరెంట్ వరకు ఈ రోజు మనం పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా శక్తి ద్వారా క్యాంటీన్లు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల పాఠశాల రిపేర్లు, అదేవిధంగా మహిళలకు పెట్రోల్ బంకులు, మహిళలకు బస్సులు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకమైన స్కీమ్లని మహిళల కోసం ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా రైతులకి రైతు భరోసా కింద తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు ఈ రోజు ప్రతి రైతుకి రైతు భరోసా కింద డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా భూమి లేని రైతులకి పన్నెండు రైతులు చొప్పున మరి ఆత్మీయ భరోసా కింద డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా రైతులందరికీ ప్రత్యేకించి ఈరోజు రుణమాఫీ విషయంలో మీ అందరికీ ఇంతకుముందే చెప్పిన అందరు కూడా రుణమాఫీ చేయడం అనేది జరిగింది.